విద్యుత్ మొత్తం కరెంటు మొత్తాన్ని సర్వనాశనం చేసింది ఎవరు? చంద్రబాబు నాయుడు కదా. రెండు వేల పద్నాలుగు చంద్రబాబు నాయుడు ఎక్కిన దగ్గర నుంచి చంద్రబాబు నాయుడు దిగే వరకు కరెంటు సంస్థల యొక్క నష్టాలు ఇరవై రెండు వేల ఎనభై సున్నా అంటే ఇరవై రెండు వేల ఎనభై తొమ్మిది ఇరవై రెండు వేల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల నష్టాల కాదయ్యా ఇది. చంద్రబాబు నాయుడు ఎక్కిన ఐదేళ్లు పద్నాలుగు నుంచి పంతొమ్మిది కరెంటు కంపెనీల నష్టాలు ఇరవై రెండు వేల కోట్లు. రాష్ట్రం వీడేపటికి ఆరు వేల కోట్లుంటే చంద్రబాబు నాయుడు దిగేప్పటికి ఇరవై ఎనిమిది వేల చిల్లర కోట్లయింది నష్టాలు. అలాగే కరెంటు కంపెనీల యొక్క అప్పులు ఎనభై ఆరు వేల కోట్ల రూపాయలు, చంద్రబాబు దిగేప్పటికి ఎనభై ఆరు వేల కోట్లు. ఇది సంపద సృష్టి. ఇంత పాపం ఇక్కడ మూట కట్టెళ్ళి కరెంటు మీద తప్పుడు మాటలని అసత్యాలు చెప్తాడు, సిగ్గుపడకుండా కన్నార్పకుండా అబద్ధాలు చెప్తాడు, విషం చిమ్ముతాడు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో ఏమైంది? మూడు వందల తొంభై ఐదే కదా, ఐదేళ్లలో మూడు వందల తొంభై ఐదు కోట్ల నష్టం. జగన్మోహన్ రెడ్డి గారు ఐదేళ్లలో వందల తొంభై ఐదు కోట్ల నష్టాలు, నీ ఐదేళ్లలో ఇరవై రెండు వేల ఎనభై తొమ్మిది కోట్ల రూపాయల నష్టాలు కంపెనీలు. నీ ఐదేళ్లలో యాభై ఆరు వేల కోట్ల అప్పులైతే కరెంటు కంపెనీలు, జగన్మోహన్ రెడ్డి గారు ప్రభుత్వంలో ముప్పై ఆరు వేల కోట్లు. ఎవరు పనోడు? ఎవరు సంపద సృష్టి? ఎవరు జాగ్రత్తగా వ్యవస్థల్ని గాడిలో పెట్టేవాళ్ళు ఎవరు? విషం చిమ్మితే సరిపోదు కదా, ఈ చెప్తాయి కదా. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారిని ఒకటే రామోజీరావు గారు అబ్బాయిని కానీ చంద్రబాబు నాయుడు కానీ చాలామంది అవాకులు చవాకులు పేలుతున్నారు. జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఎవరితో అగ్రిమెంట్ అయింది? కేంద్ర ప్రభుత్వ సంస్థ కేంద్ర ప్రభుత్వ సంస్థతో అగ్రిమెంట్ అయింది. సోలార్ పవర్ ఎనర్జీ కార్పొరేషన్ అనేటువంటి కేంద్ర ప్రభుత్వ సంస్థతో, అది కేంద్ర విద్యుత్ శాఖతో పనిచేస్తుంది. అదానీతో మేమేమి ఒప్పందం పడలేదే, మాకు అనవసరం. ఆడెక్కడి నుంచి ఆయిల్ తెచ్చుకు ఎక్కడి నుంచి కరెంటు తెచ్చుకుంటే మాకెందుకు? మేము ఒప్ప మాకు మాకు ఒప్పందమైంది కేంద్ర ప్రభుత్వం మాకు అమ్ముతానని చెప్పి వచ్చింది రెండు నలభై తొమ్మిదికి. రెండు నలభై తొమ్మిదికి మేము కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం అయ్యాం. కేంద్ర ప్రభుత్వం ఎవరి దగ్గర కొనుక్కుంటే మాకేంటి? మాకు కావాల్సింది కరెంటు రెండు నలభై తొమ్మిదికి. నువ్వు కూడా అదేగా సిక్కీతోనే అయ్యావు కదా. కానీ నువ్వు నాలుగు నాలుగు రూపాయల యాభై పైసలకే అంతకు అయితే మేము రెండు నలభై తొమ్మిదికి సిక్కి అంటే solar energy corporation of India limited, ఇది ఎవరిది? కేంద్ర ప్రభుత్వం. ఈ కేంద్ర ప్రభుత్వ సంస్థ జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వానికి ఎప్పుడు లెటర్ రాసింది? ఇది జనవరిలో ఎగ్జామ్షన్స్ వస్తే రెండు వేల ఇరవై ఒకటి సెప్టెంబర్లో ప్రతిపాదన పంపించింది. మీరు ఒక టెండర్ పిలిచారు, green energy power corporation limited ద్వారా మీరు ఒక టెండర్ పిలిచారు, మీకు సుమారుగా ఒక తొమ్మిది వేల మెగావాట్లో పదివేల మెగావాట్లో కావాలని చెప్పని మీకు వచ్చిన టెండర్లో రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలు లోయెస్ట్, రెండు రూపాయల యాభై ఎనిమిది పైసలు యాభై ఏడు పైసలు వరకు వచ్చినాయి మీకు. మేము ఆ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకే ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా వేవర్ ఉన్నాయి కాబట్టి అదే రెండు నలభై తొమ్మిదికి మేము ఇస్తాము చెప్పి ప్రతిపాదన పంపించింది కేంద్ర ప్రభుత్వం. అదాని పంపల, కేంద్ర ప్రభుత్వం సంస్థ పంపించింది. అప్పటికి Green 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 energy power corporation limited అనేటువంటి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వంతో ఏర్పాటు చేయబడినటువంటి ఒక సంస్థ టెండర్లు పిలిస్తే అదేనికి కరెంట్ ఎందుకు? రైతులకి, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతులందరికీ ఉచిత విద్యుత్ ఇవ్వటం కోసం సంవత్సరానికి పదివేల కోట్ల రూపాయలు ఖర్చు సుమారుగా, అంటే దాదాపుగా దానికి కావాల్సిన కరెంట్ అంతా కూడా సంవత్సరం సంవత్సరం రైతుల వాడకం పెరుగుతుంది, కరెంటు ఛార్జీలు పెరుగుతున్నాయి. కాబట్టి రాష్ట్ర ప్రభుత్వం మీద భారం అంటే ప్రజల మీద భారమే. దానికోసం అని చెప్పని దాన్ని అతి తక్కువ రేటుకి గనక మనం ఒప్పందం చేసుకు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం మీద భారం తగ్గుద్ది అని చెప్పని ఆలోచనతో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం టెండర్లు పిలిచి ఆ టెండర్లలో తెలుగుదేశం పార్టీ వాళ్ళే కోర్టుకెళ్ళి స్టే తీసుకొచ్చారు. ఎందుకు ఏడుపు? మీ ప్రోద్బలమే కదా. కోర్టులన్నీ ఆ రోజు ఎలా పనిచేసినాయో జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మీద జీవో వస్తే జీవో బయటికి రాకుండానే కొంతమంది న్యాయం న్యాయమూర్తులు ఉన్నారు. అస్సలు కనీసం కాగితం మొక్క లేకుండా ఎఫిడవిట్ మీద ఎఫిడవిట్ మీద కేసులు, డాక్యుమెంట్ జీవోలు కానీ ఏమీ లేకుండా ఎఫిడవిట్ల మీద ఇచ్చిన వాళ్ళు పెద్ద మనుషులు ఉన్నారు. పేర్లు అనవసరం, వెళ్ళిపోయారు ఇక్కడి నుంచి. ఆ స్థితిలో మీరు కోర్టు నుంచి మీ ప్రోద్బలంతో స్టే వచ్చింది ఆ టెండర్ల మీద. స్టే వస్తే ఈలోపు కేంద్ర ప్రభుత్వ సంస్థ రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి పాతిక సంవత్సరాలు అదే రేటుకి మేము ఇస్తాము అని చెప్పి. ఏం తప్పేంటి? ఇవాళ దీన్ని తప్పు పడుతుంది రామోజీరావు గారు అబ్బాయి. దీన్ని తప్పు పడితే నేను అడుగుతున్నాను, మీకు ఇష్ట దైవం రెండు వేల పదహారులో చేసుకు అదే కంపెనీ కదా, Solar Energy Corporation of India Limited, కేంద్ర ప్రభుత్వం రెండు వేల పదహారు పద్దెనిమిదో తారీఖు అక్టోబర్ రెండు వేల పదహారు ఒకటి మధ్యాహ్నం ఒకటి ముప్పై తొమ్మిదికి ఈ సర్టిఫికెట్ ఈ స్టాంప్ వేశారు. ఈ అగ్రిమెంట్లో ఏం చెప్తుంది? ఈ అగ్రిమెంట్లో ఆయన పాతికేళ్ళు, ఏం సంవత్సరానికి ఆరు నెలలు కొనల, పాతికేళ్ళు అగ్రిమెంట్. పాతికేళ్ళు ఎంత ఖర్చు, ఎంత రేటు కనుక్కుంటున్నారు? నాలుగు రూపాయలు యాభై పైసలకి ఇరవై ఐదు సంవత్సరాలకి నాలుగు రూపాయలు యాభై పైసలకి. మరి ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఎగ్జామ్షన్ లేదు ఆ రోజుకి, ట్రాన్స్మిషన్ ఛార్జెస్ ఎగ్జామ్షన్ లేదు. నాలుగు రూపాయల యాభై పైసలు ప్లస్ ఖర్చులు అదనం. రామోజీరావు అబ్బాయి గారు మీరు రాశారు కదా ఖర్చులు అదనం అని, ఆ ఖర్చుల అదనం ఇక్కడ. ఈ ఖర్చుల అదనం రాస్తే ఇది తప్పు కాదు, ఇది బూతు కాదు. జగన్ చేస్తే బూతు. నాలుగు రూపాయల యాభై పైసలు ఖర్చుల అదనం కొంటే పాతికేళ్లకి ఈ రాష్ట్ర శ్రేయస్సు. రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి పాతికేళ్లకి రెండు రూపాయల నలభై తొమ్మిది పైసలకి ఖర్చులు లేకుండా, అదనపు ఖర్చులు లేకుండా జగన్ కొంటే అవినీతి ఆయన రాస్తాడు. చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వం రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది దాకా విద్యుత్ ఒప్పందాలు నాలుగు రూపాయల ఎనభై నాలుగు పైసలు చొప్పున మూడు వేల నాలుగు వందల తొంభై మూడు తొంభై నాలుగు అంటే ఒక్కొక్క కేటగిరీ నాన్ కన్వెన్షన్ అంటే నాన్ రెన్యూవబుల్ ఎనర్జీ నుంచి ముప్పై నాలుగు తొంభై నాలుగు మెగావాట్లు నూట ముప్పై మూడు ఒప్పందాలు నాలుగు రూపాయల ఎనభై ఇరవై నాలుగు పైసలు చొప్పున ఇరవై ఐదు సంవత్సరాలకి. సోలార్ పవర్ ముప్పై ఆరు అగ్రిమెంట్లు ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలకి పదిహేను వందల మెగావాట్లు ఇరవై ఐదేళ్లకి ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలు పర్ యూనిట్. రామోజీరావు అబ్బాయి గారు, నిద్ర నటించబాకండి, వినండి ఒకసారి చూడండి. ఈ కూడా ఈ కాగితాలు కూడా చూసి రాయండి. ఆరు రూపాయల తొంభై తొమ్మిది పైసలు పర్ యూనిట్, పదిహేను వందల మెగావాట్లు పాతికేళ్ళు. అదే నెలలో పంజాబ్ అగ్రిమెంటు ఆరు రూపాయలు ఎనభై పైసలు. మరి ఆ పంతొమ్మిది పైసలు ఎవరెత్తినట్టు? పంజాబ్లో ఇదే నెలలో అగ్రిమెంట్లు జరిగినాయి సోలార్ పవర్లో ఆరు రూపాయల ఎనభై పైసలకి. మరి ఎవరెత్తినట్టు? తెలంగాణలో నాలుగు రూపాయల అరవై ఆరు పైసలకే అదే సంవత్సరంలో అదే సంవత్సరంలో తెలంగాణలో అగ్రిమెంట్, పవర్ పర్చేజ్ అగ్రిమెంట్లు సోలార్ నుంచి తెలంగాణ ప్రభుత్వం నాలుగు రూపాయల అరవై ఆరు పైసలకి అగ్రిమెంట్ పాతికేళ్లకే. మరి పైనంతా ఆ మార్జిన్ ఎవడెత్తినట్టు చెప్పండి? ధర్మం చెప్పాలి కదా. ధర్మం చెప్పడం రాదా? ధర్మం ఒక పాదం మీద నడుస్తుందా మంది? చంద్రబాబు పాదం మీదే. Wind power power purchase agreement రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది నాలుగు రూపాయల ఎనభై మూడు పైసలకి పాతికేళ్లకి, నాలుగు రూపాయలు ఎనభై మూడు పైసలు. సుమారుగా ఇది ఒక మూడు వేల మెగావాట్. విండ్ నాలుగు వేల మెగావాట్, సోలార్ ఒక మూడు వేల మెగావాట్. తమిళనాడు, గుజరాత్ మరి ఇంకొన్ని రాష్ట్రాలు మూడు నలభై ఆరుకే అగ్రిమెంట్ చేసుకున్నాయి పాతికేళ్లకి మూడు రూపాయలు నలభై ఆరు పైసలకి. మరి ఇవన్నీ ఎవడైతే చెప్పాలి కదా. ఈ కాగితాలు కనపడవా మనకు రైటాకి? ఈ గవర్నమెంట్ల కాగితాలే ఇప్పుడే డౌన్లోడ్ చేసుకుని వస్తున్నాం. Andhra Pradesh electricity regulatory commission tariff order ఇది. మొత్తం ఈ బూతులు రాసిన ఆయనకి, మొత్తం ఈ అబద్ధాలు రాసిన ఆయనకి తెలుసు, మీకు తెలియపోవచ్చు. ఆంధ్రప్రదేశ్ టారిఫ్ ఆర్డర్ ఏంటో తెలుసు కదా. A P R E C Andhra Pradesh electricity regulatory commission యొక్క టారిఫ్ ఆర్డర్ మన చంద్రబాబు నాయుడు గారు. ఈ టారిఫ్ ఆర్డర్లో non conventional energy wind power నాలుగు రూపాయల అరవై మూడు పైసలు, నాలుగు రూపాయల అరవై మూడు పైసలు. Non conventional energy solar projects ఐదు రూపాయలు తొంభై పైసలు. మే మన విండ్ పవర్ ఒక నాలుగు వేల మెగావాట్ సుమారుగా, సోలార్ పవర్ ఒక మూడు వేల మెగావాట్. ఎవరు ప్రభుత్వం ప్రభుత్వంలో ఇచ్చిన టారిఫ్ ఆర్డరే కదా ఇది. అంటే ఐదేళ్లలో ప్రభుత్వం మీద ఈ రాష్ట్ర ప్రజలు వేసిన బండ కదా ఇది. అంటే మనోడు చేస్తేనేమో ఆహా ఓహో, పాపాలు చేసినా కూడా, జగన్ మంచి చేసినా కూడా ఇరవై ఎనిమిది పది రెండు వేల ఇరవై నాలుగు అక్టోబర్ ఇరవై నాలుగో తారీఖున నారా చంద్రబాబు నాయుడు గారి ట్వీట్ కూడా దాని అది కూడా ఈనాడులో వచ్చింది. Met with delegation from Adani Group led by the managing director of Adani Exports Limited Mister Rajesh Adani and the M D of Adani Ports and S E Z Limited Mister Adani Karan to discuss a range of investment opportunities in Andhra Pradesh. Their presentation ఆహా ఓహో, అదానీ వాళ్ళు వచ్చారు, మాతో మాట్లాడారు. అసలు అదానీ వాళ్ళు అంతటోళ్ళు మాతో వచ్చి వ్యాపారం పెడతామని ఆంధ్రప్రదేశ్లో అంటాం, ఆహా ఓహో. కింద అదానీ భారీ పెట్టుబడులు, రాష్ట్రంలో పోర్టులు, మైనింగు, IT, పర్యాటకం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వంటి రంగాల్లో అదానీ వ్యాపారం మొదలు పెడతారు ఆంధ్రప్రదేశ్లో. అమరావతి ఇన్నర్ రింగ్ రోడ్ నిర్మాణానికి సంసిద్ధత, ముఖ్యమంత్రి చంద్రబాబుతో అదానీ గ్రూప్ ప్రతినిధుల భేటీ, ఆహా ఓహో వ్యాపారం. కృష్ణ కృష్ణపట్నం, గంగవరం పోర్టులు కూడా బాగా విస్తరిస్తారు. రామోజీరావు గారు అబ్బాయి. ఒక్కసారి వెనక్కి తిప్పితే కాగితం, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు అదానీ వాళ్ళు వచ్చి కలిస్తే ఏం రాశారు చూడండి. బొగ్గు టెండరు అదానీకే, అదానీ కోసం అడ్డగోలుగా ఎడ్డింగ్లు, అదానీ అయితే ఓకే. మరి ఇక్కడ ఎవడో బాబాయ్, ఈ బాబాయ్ ఎవడో? జగన్ గారు ఉన్నప్పుడైతేనేమో మీకు చేదు, విషం విషం చిమ్ముతారు. అదే అదాని వాళ్ళు ఇప్పుడు వస్తే ఆహా ఓహో. లోకేష్ గారు ఈ బాబాయిలు అందరూ కలిశారు, వీళ్ళందరూ దీని అద్భుతం అని రాశారు. ఇప్పుడు ఇది రెండు వేల పద్నాలుగు డేటా సెంటర్, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్యలో డేటా సెంటర్ కొత్తది, డేటా ఏపీకే. అదే అదాని వీళ్ళు రాస్తారు. అదానీ సంస్థల చైర్మన్ గౌతమ్ అదానీతో IT electronic శాఖల మంత్రి లోకేష్ ఏపీలో పెట్టుబడులు కట్టుబడ్డాం. కొంచెం కూడా సిగ్గుపడరు. అరే అప్పుడు అలా రాశామే, ఇప్పుడు ఇలా రాయిచ్చా, రాస్తే ఏమన్నా అనుకుంటారేమని, ఎవడేమనుకుంటే నాకేంటి, సిగ్గిడి చేశాం. విశాఖలో క్లౌడ్ సిటీ. అదే జగన్మోహన్ రెడ్డి గారు ఉంటే అదానీకి అరవై ఎకరాలు. అమెరికా పోలీసులు వచ్చి తీసుకెళ్లే లెక్క అయితే మమ్మల్ని ఎందుకు తీసుకెళ్తాడు? కేంద్ర ప్రభుత్వంలో కేంద్రం అప్పుడున్న కేంద్ర మంత్రి నేను సిక్కి చైర్మన్ని వాళ్ళని తీసుకెళ్ళాలి, మమ్మల్ని ఎందుకు తీసుకెళ్తారు? మా ఒప్పందం ఎవరితో? జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఒప్పందం ఎవరితో? కేంద్ర ప్రభుత్వంతో కదా. అదాని దగ్గర ఎందుకు కొనుక్కుంటున్నారో, ఎంత కొనుక్కుంటున్నారో, ఎలా కొనుక్కుంటున్నారో వాళ్ళు కదా కొనుక్కున్నది. మేము మోడీ ప్రభుత్వం దగ్గర కొనుక్కుంటాక ఒప్పందం అయ్యాం. మేము మోడీ ప్రభుత్వానికి డబ్బులు కరెంటు కొంటాం, డబ్బులు కడతాం. మోడీ ప్రభుత్వం ఎవరి దగ్గర కొనుక్కుంటే వాళ్ళు కదా, మాకేం సంబంధం? వాళ్ళు చంద్రబాబు దగ్గర కొంటారా, రామోజీరావు గారి అబ్బాయి దగ్గర కొంటారా, అదానీ దగ్గర కొంటారా, లేదా ముఖేష్ అంబానీ దగ్గర కొంటారా? ఎవరి దగ్గర కొంటే మాకేం సంబంధం? మాకు కరెంటు కావాలి. ఇప్పుడు ఆయన జయశంకర్ గారు, ఆయన ఎవరో చెప్తున్నాడు కదా, జయశంకర్ గారే కదండి విదేశాంగ మంత్రి. మాకెందుకే రష్యా యుద్ధం ఆయిల్ అయితే ఏ ఆయిల్ అయితే మాకెందుకు, మాకు తక్కువ ఆయిల్ వస్తుంది, నువ్వు ఆయిల్ కొనుక్కుంటున్నావు అన్నారు. ఇప్పుడు మనకేంటి, ఆర్టీసీ ఉంది, ఆర్టీసీ ఐఓసీఎల్ దగ్గర బీపీసీఎల్ దగ్గర ఆయిల్ కొనుక్కుంటుంది. అది యుద్ధం దగ్గర కొనుక్కొస్తే ఎక్కడి నుంచి కొనుక్కో, రష్యా నుంచి కొనుక్కొస్తే మనకెందుకు? బీపీసీఎల్ అమ్ముతుంది, ఐఓసీఎల్ అమ్ముతుంది. మేము కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకున్నాం, మేము మాకు కేంద్రం కరెంట్ ఇవ్వాలి రెండు రూపాయలు నలభై తొమ్మిది పైసలకి, మేము కేంద్రానికి డబ్బులు కడతాం. కేంద్రం మోడీ ప్రభుత్వం ఎవరి దగ్గర కొనుక్కుంటే మాకేంటి? మాకు కరెంట్ కావాలి, కానీ అది ఎవరి కరెంట్ అయితే మాకేంటి, మాకేం సంబంధం? ఒకవేళ చంద్రబాబు నాయుడు గారు రామోజీరావు గారు అబ్బాయి చెప్పినట్టు అమెరికా పోలీసులు వస్తే మా దగ్గరికి ఎందుకు వస్తారు? మోడీ గవర్నమెంట్లో ఎవడెవడు ఉన్నాడో వాళ్ళ దగ్గరికి వెళ్తారు, కానీ మాకేం సంబంధం? మా తెలీదు. మీరు రాసేస్తే జనాలకు తెలీదా? మాకంటే జనాలకని చెప్తున్నా, జనాలకు తెలీదా? మేమేమో కేంద్ర ప్రభుత్వంతో ఒప్పందం చేసుకోవటం ఏంటి? అదానికి అదానీ పాపాలు చేస్తే అంటే అదా అదానీది వ్యాపారం. మీరు మేము అదానీతో అదానీతో అదానీ వచ్చి ఇక్కడ వ్యాపారాలు పెడితే జగన్ గారితో వచ్చి కలిసి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో బోల్డిన వ్యాపారాలు పెట్టాడు. వ్యాపారాలు పెడితే అదేమో భూ అక్రమ సంబంధం. అదే లోకేష్ను చంద్రబాబు నాయుడుతో వ్యాపారాలు పెడితే ఆహా ఓహో అదాని బద్దలు తీసేస్తున్నాడు, అదాని భారీ పెట్టుబడులు.